చల్లొచ్చు. ఇప్పుడు తవ్వుతుంటే అవుతుంది.
బంగారమే.
బంగారం మొత్తం అంతే అంతే.
అంతేనా? మనకి వ్యవసాయం నేర్పుతాడు kcr.
మాకుంది వేసాం ఉంది, నాకు 2 ఎకరాలు ఉంది.
అంతేనా?
అంతే మరి.
ఇప్పుడు కవిత బయటకు వచ్చి వాళ్ళ హరీష్ రావు గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మత్తుగా చెప్తుంది కదా, దాన్ని
ఏ చెప్పుడు ఊరికి ఊరు పడకపోతే ఆ రోజు ఇంకా అనుకుంటారు వాళ్ళే ఒకటే అవుతారు. మళ్ళీ వాళ్ళే దొంగలు దొంగలు ఒకటే అయినట్టు వాళ్ళే అవుతారు ఒకటే, అంత ఒకటే వాళ్ళు.
వాళ్ళంతా ఒకటే అటు
ఏదో మొత్తం డ్రామా అది, అంతే డ్రామే.
అదంతా డ్రామా. ఇప్పుడు పోరాళ్ళకు ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా? పర్వాలేదు ఇప్పుడు వీళ్ళు వచ్చినాక.
ఇప్పుడు వచ్చాక బాగానే వచ్చాయి, వచ్చేవాళ్ళు 2-3 సార్లు వచ్చాయి చాలు. అన్ని 20 10 ఏళ్ళు చేస్తే రేషన్ కార్డు అయిపోతాయి. ఇంతవరకు విలేగా మొన్న ఇచ్చాయన.
అంతేనా?
మరి
5-6 లక్షల రేషన్ కార్డులు ఇచ్చినామని హరీష్ రావు ఊకే చెప్తా ఉన్నాడు.
ఎవరికి ఇచ్చిండు?
ఏమో మరి ఇచ్చినాడు కదా.
వాళ్ళింటే వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య వాళ్ళకి ఇచ్చుకున్నారు. మాకైతే ఊరికి నిన్నములు వచ్చి 10 ఏళ్ళు పరిపాలన రేషన్ కార్డు అయిపోయా.
అంతేనా?
నిన్నములు వచ్చి రేషన్ కార్డులు నిన్నములు వచ్చి రేషన్ కార్డు.
అంతేనా?
మరి వాళ్ళు
ఇప్పుడు రైతు బంధు ముచ్చట ఇప్పుడు అందరికీ వేయకుండా రేవంత్ రెడ్డి కడి చేసే, అంటే దున్నినోనికి ఇస్తా అనే చెట్లు కొండలు గుట్టలు ఉంటే వాళ్ళకి ఇయ్యని కడి చేసే, ఇది ఇట్లే కరెక్ట్ అంటావా?
ఇదే కట్టన్నా చేకున్నా గుట్టలున్నా కూడా వస్తున్నాయి, ఇక్కడ కూడా వస్తున్నాయి. అటు వాళ్ళకి ఇవ్వద్దు. ఆడ దున్ని చేస్తారు కదా, పత్తి చేస్తారు కదా,
అసలు వ్యవసాయం చేసడానికి పెట్టుబడి సాయం ఇవ్వాలి.
ఇవ్వాలి. చేనుడికి ఇవ్వాలి ఫస్ట్. ఈ రైతు పట్టదారునికి తర్వాత వేయాలి అకౌంట్లో.
ఇప్పుడు వందల ఎకరాలకు ఇచ్చిండు kcr.
ఇచ్చిండు, వచ్చేది ఇచ్చిండు kcr, గుట్టలకే ఇచ్చిండు. ఇప్పుడు ఇన్ని గుట్టకే ఇచ్చిండు.
అంతే. ఆ గుట్టకి ఎవరి పేరు మీద చేసుకున్రి?
ఓరు వేరే వాళ్ళకు పట్టాలు చేపించుడు, అయ్యాడు పది
పైసలు తీసుకురు ఇక. కేవలం రైతు బంధు తీసుకుందానికే చేపించుకురు పట్టాలు మత్తుగా.
మస్తు పుణ్యానికి చెప్తుడు. మరి ఏం
అంతేనా?
దొంగలు
ఇప్పుడు ఇదే కరెక్ట్ అంటావు కడియేసుడే.
ఇదే కట్టు
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి ఏం మాట్లాడుతావు? డబుల్ బెడ్రూమ్ మంచిగుండేనా, ఇందిరమ్మ ఇండ్లు మంచిగున్నాయా?
బడబులు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే మంచిగా ఉన్నాయి, మంచిగా ఇస్తుందిగా.
ఎందుకు?
పైలు 2 సార్లు పడ్డాయి, ఇప్పటికి 2 సార్లు పడ్డాయి.
ఇట్లా ఎవరు చేయాలో వాళ్ళు కట్టుకుంటే నయమంటావు.
మరి అదే కట్టు. ఎన్నో గుడి కింద చిక్కు మొత్తం కలిసిపోతుంది మొత్తం ఏ కాడికి అడా వేసిర్రు.
డబుల్ బెడ్రూమ్లో kcr డబుల్ కట్టిరా?
కట్టిరు పిల్లలు లేచి అంతే పిల్లలకి అంతే మొత్తం అన్ని సిగరెట్లు కట్టిపోతుంది ఉందా.
అంతేనా? అంతేనా?
మరి ఏం చేయాలి?
ఒకటి సరాకలు వర్షించి పెట్టిరా అయితే?
పడి పెట్టేసి పెట్టు అంతే,
ఇప్పుడు ఊరి మీద అంతా అంత గిట్లే ఉందా వాతావరణం?
అంత ఇష్టం ఉంటుంది.
అంతేనా? ఏం మార్పు ఏం లేదు ఇక.
లేదు లేదు.